హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉన్నారు సమయం ఎలా దూసుకెళ్తుంది అనేది మీకు ఇంత క్లియర్గా కనిపిస్తుంది. మనం రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండవ తేదీన ప్రిలిమ్స్ రాసాము. ఒక్కసారి ఆ యొక్క తేదీని ఈరోజు ఒక్కసారి ఈ తేదీని చూసుకున్నట్లయితే దాటిపోయింది, వన్ ఇయర్ దాటిపోయింది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. కాబట్టి సమయం లేదు. సమయం అనుకోవచ్చు మూడు నెలలు ఉందని, కానీ కళ్ళు మూసి తెరిచేలోపు సమయం దూసుకెళ్ళిపోతుంది. సమయాన్ని, కాలాన్ని ఎవ్వరూ ఆపలేరు. మనం ఏం చేయాలి? ఆ ఉన్న కాలంలో, ఆ ఉన్న సమయంలో మనం చేయాల్సింది మనం చేయాలి. సక్సెస్ వస్తుందా రాదా అనేది సెకండరీ. ఎప్పటికైనా మనము ఒక సిలబస్ను కంప్లీట్ చేసామా లేదా, రివిజన్ చేసామా లేదా, అదేవిధంగా ప్రాక్టీస్ చేసామా లేదా, అంటే కోచింగ్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. దేనికి? ఆన్లైన్ ఎగ్జామ్స్ కానీ ఆఫ్లైన్ ఎగ్జామ్స్ కానీ, ఓకేనా. లేదంటే అంత స్తోమత లేనప్పుడు బిట్ బ్యాంక్స్ ఉంటాయి, ఆ బిట్ బ్యాంక్స్ ప్రిపేర్ అవ్వండి, అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోవద్దు దయచేసి మిత్రులారా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సమయం పోతే, కాలం పోతే మనము దాన్ని ఆపలేము. అది పోతే మళ్ళీ తిరిగి రాదు మనకు. ఇదైతే చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది అభ్యర్థులు అనుకోవచ్చు, అన్న పోటీ మరి చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు కదా, అందరు గ్రూప్ టూ మీద ఫోకస్ పెట్టారు, మరి పోటీ ఉంది అని మనము మన ప్రిపరేషన్లో మనం ముందడుగులో ఉండాలి. కానీ పోటీ ఉండదులే అని ఎలా ఎలా అనుకుంటాం చెప్పు? అది నీ ఆలోచన, ఓకేనా? నీ ఆలోచన, పోటీ ఉండదులే అనుకోవడం అనేది నీ ఆలోచన. కానీ అందరూ ఎలా ఉంటారు? కాంపిటీషన్లో పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులలో చాలామంది అభ్యర్థులు ఏమిటంటే ఒక మార్కు రెండు మార్కులతో మిస్ అవుతారు. ఒక మార్కు రెండు మార్కులతోనే కరెక్ట్గా మిస్ అయిన అభ్యర్థులు కొన్ని వందల వేల మంది ఉంటారు. కాబట్టి ఆ ఒక్క మార్కులు నువ్వు నెగ్గాలంటే ఆ ఒక్క మార్కు ఎంత విలువైనదో ఎప్పుడు తెలుస్తుందంటే ఒక్క మార్కుతో ఉద్యోగం మిస్ అయిన వాళ్ళ అనుభవం వాళ్ళ గురించి తెలుసుకుంటప్పుడు తెలుస్తుంది. ఆ అనుభవం నీకు రాకుండా నాలుగు మార్కులు నీ యొక్క కట్ ఆఫ్కు నాలుగు మార్కులు ఎక్కువ ఉండాలి కానీ తగ్గకూడదు. తగ్గకుండా ఉండాలంటే ఇప్పుడున్న సమయాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే రేపటి విజేతలు. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎప్పటికీ మీ ముందు మోటివేషన్ పరంగా కానీ అప్డేట్ పరంగా కానీ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you so much friends.